N R nine Telugu news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలోని రైతుల వద్ద ఉన్న మిగులు ధాన్యం ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలని, అకాల వర్షాలతో ఆందోళన చెందుతున్న రైతుల నుండి వెంటనే ధాన్యం కొనుగోలు చేయండని రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ పేర్కొన్నారు. శుక్రవారం కోరుకొండ ఎంపీడీఓ కార్యాలయంలో ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ వ్యవసాయ శాఖ అధికారులతో అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోరుకొండ ఎంపీడీఓ అశోక్ కుమార్, ఏడీ మల్లికార్జునరావు, మూడు మండలాల వ్యవసాయ అధికారులు, సిబ్బంది, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాజానగరం నియోజకవర్గం కోరుకొండలో ఎంపీడీఓ ఆఫీస్ నందు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారిని ఎంజీఎన్ఆర్జిఎస్ వారితో రివ్యూ చేయడం జరిగింది. ఈ యొక్క అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏడీ గారు, అదేవిధంగా రాజానగరం, సీతానగరం, కోరుకొండ ఏవోలతో కూడా పూర్తి స్థాయిలో సమీక్షించడం జరిగింది. ఆ సమీక్షలో ముఖ్యంగా ధాన్యం కొనుగోలు గురించి మాట్లాడడం జరిగింది. ఇప్పటి వరకు రాజానగరం నియోజకవర్గంలో నైంటీ టూ పర్సెంట్ ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగింది. మిగతాది ఏదైతే బ్యాలెన్స్ ఉందో దానికి కూడా ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారితో, డిఎం సివిల్ సప్లై వారితో కూడా మాట్లాడి అతను మిగిలినటువంటి టార్గెట్ కూడా ఇప్పించి రైతుల యొక్క ప్రతి గింజని కూడా కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకున్నాం. ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలో ధాన్యం మా దగ్గర మిగిలిపోయింది అనే సమస్య లేకుండా పూర్తి స్థాయిలో కొనుగోలు చేయడమే ఎజెండాగా మనం సంబంధిత అధికారులతో ఇప్పటి వరకు మాట్లాడి ఆరు సార్లు టార్గెట్లు తీసుకొచ్చాము. ఆరు సార్లు కూడా అయిపోయింది అంటే కూడా ఏడోసారి ఫైనల్గా ఇంకా ప్రతి చివరి గింజ వరకు కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకున్నాం. సంబంధిత అధికారులు కూడా టార్గెట్ పూర్తిగా రిలీజ్ చేశారు. ఇంకా ధాన్యం ఎక్కడ మిగిలి ఉండకుండా కూడా పూర్తిగా కొనుగోలు చేసేస్తామని చెప్పేసి తెలియజేస్తాను. అదేవిధంగా రాబోయే సంవత్సరానికి మన తొలకరలో పంటలు మొదలవుతాయి. ఆ పంటలు మొదలయ్యే నాటికి రైతులకు కావాల్సినటువంటి వ్యవసాయ పరికరాలు, యంత్రాలు కూడా గత ఐదు సంవత్సరాలుగా గడిచినటువంటి వైసీపీ ప్రభుత్వంలో ఎలాంటి పరికరాలు ఇవ్వలేదు. అలాంటి పరిస్థితుల్లో రైతులకు అవసరమైనటువంటి యంత్రాలు, పరికరాలను కూడా రేపు మంగళవారం నాడు అంటే పదమూడవ తేదీన మధ్యాహ్నం మూడు గంటలకి కోరుకొండ, సీతానగరం, రాజానగరం మండలాలకు సంబంధించిన మూడు మండలాల రైతులందరికీ కూడా కూటమి నాయకులైనటువంటి శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, అదేవిధంగా బీజేపీ నుంచి నీరుకొండ వీరం చౌదరి గారు, ఈ యొక్క ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలందరి సమక్షంలో రైతులకి ఈ యొక్క వ్యవసాయ పరికరాలు, యంత్రాలు కూడా అందజేయబడతాయి. అదేవిధంగా ఈ యొక్క కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఈ కంప్లీట్గా ఈ ప్రోగ్రాం అంతా కూడా మనం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏడీ గారు, మూడు మండలాల ఏఓలు కూడా ఉండి దగ్గరుండి పర్యవేక్షించి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా యంత్రాలందరూ కూడా రైతులు అందజేయబడతాయి.
మరొక విషయం, ఎంజీఎన్ఆర్జీఎస్లో కూడా ఈ మూడు మండలాల్లో ఏపీ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. అందులో ఉన్నటువంటి గోకులం షెడ్లు ఏదైతే ఉన్నాయో గతంలో ఇచ్చినటువంటి శాంక్షన్స్ అన్నీ కూడా కంప్లీట్ అయినాయో లేదో ఒకటి సమీక్షించడం జరిగింది. కొంతమంది నిర్మాణం చేయకుండా పెండింగ్ ఏదైతే ఉన్నాయో వాళ్ళకందరికీ కూడా ఫైనల్ రిమైండర్ ఇచ్చి అది ఒకవేళ వాళ్ళు నిర్మించుకోకపోతే క్యాన్సిల్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. మరొక విషయం ఏంటంటే ప్రతి మండలానికి కూడా ఇప్పుడు మనకు ఉన్నటువంటి మూడు మండలాల్లో కూడా మరొక యాభై యాభై చొప్పున రాజానగరానికి యాభై, కోరుకొండకి యాభై, సీతానగరానికి యాభై చొప్పునటువంటి మరొక మినీ గోకులాలు కూడా శాంక్షన్ రావడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క రైతులు ఆవుల్ని, గేదెల్ని, పశువుల్ని ఏదైతే పెంచుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ గోకులాన్ని అలాట్ చేసి ఈ యొక్క ఈ వారంలోనే వాళ్ళందరికీ కూడా శాంక్షన్ ఇవ్వడం జరుగుద్ది. ఎవరైతే రైతులు ఈ గేదెల్ని, ఆవుల్ని పెంచుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మనం ఈ గోకులాలు శాంక్షన్ చేస్తున్నాం. శాంక్షన్ చేసి పూర్తి స్థాయిలో చేయబోతున్నాం. అదేవిధంగా అందరికీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ మరొక శుభవార్త ఏంటంటే అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని కూడా ఏదైతే రైతులకు డబ్బులు వేయాలో ఆ డబ్బులన్నీ కూడా ఈ నెలాఖరులోగా రైతు ఖాతాలో జమ చేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. అదేవిధంగా తల్లికి వందనం ఏదైతే ఉందో రేపు జూన్ పదో తేదీ లోపల తల్లికి వందనం కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని ఎలక్షన్ ముందు ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం ప్రతి తల్లి అకౌంట్లో కూడా డబ్బులు కూడా నగదు కూడా డిపాజిట్ చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకటి, గత సంవత్సరం వచ్చినటువంటి వరదల్లో ఏదైతే మనకి ఈ యొక్క పంట నష్టపరిహారం ఇవ్వాల్సి ఉందో కూడా అది కూడా నేను రెండు రోజుల కిందట ఫైల్స్ అన్ని కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడాం. ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉంది అది. ఈ రైతుల యొక్క నష్టపరిహారం కూడా ఈ యొక్క ఈ నెలాఖరు లోపల రైతుల అకౌంట్లో పడిపోద్దని ఈ సందర్భంగా తెలియజేస్తాను.